విషయంలో తన తప్పు తెలుసుకొని తనని భార్యగా అంగీకరించి ఇంటికి తీసుకొచ్చిన దేవ. ఒక్కసారిగా మిధున దేవ విషయంలో ఈ ఊహించిన ట్విస్ట్ అయితే సూపర్ డూపర్ అని చెప్పవచ్చు. రేపు జరగబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందంటే, దేవ డాక్యుమెంట్స్ కోసం ఇంటికి వచ్చి మొత్తం కబోర్డ్స్ మొత్తం వెతుకుతాడు, ఎక్కడా కనిపించవు. సరే ఈ మిథునకి ఏమన్నా తెలుసుంటుందా అని మిథునకి కాల్ చేస్తాడు. అయితే మిథునతో అప్పుడే పెళ్లి గురించి ఇంట్లో మాట్లాడుతూ ఉంటారు. అయితే మిధున ఏం చెప్పాలో అర్థం కాని స్థితిలో ఉండిపోయి, ఇక నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు అని చెప్పాలా, లేదంటే ఇష్టం ఉంది అని చెప్పాలా, త్రిపుర వదినతో నేను ఛాలెంజ్ చేశాను, ఖచ్చితంగా నా భర్త పెళ్లి సమయానికి వచ్చి పెళ్ళి ఆపేసి నువ్వు నా భార్యవి, నిన్ను భార్యగా అంగీకరించాను, మన ఇంటికి వెళ్దాం పదా అని అంటాడు అని ఛాలెంజ్ చేసి ఉంటుంది. అయితే ఇక్కడ ఇంకొక ట్విస్ట్ ఏంటి అంటే, మిధున విషయంలో శారదమ్మ తన తప్పు తెలుసుకుంటుంది. నా కోడలు నా ఇంటికి తీసుకునిరా, గుళ్ళో చెప్పిన ఆ సాధువు మాటలు నమ్మి నా అదృష్ట దేవత నిజంగానే పంపించేశానా అంటూ ఇక్కడ దేవ ఒక్కడు మారితే మిధున జీవితం బాగుంటుంది. ఇప్పుడు వాళ్ళ నాన్న కూడా తను రౌడీగా మారాడనే కదా అమ్మాయి జీవితం నాశనం అయింది అంటున్నాడు. ఆ అమ్మాయి వల్లే దేవా జీవితం మారిపోతుందని తెలిసినప్పుడు ఆ అమ్మాయి మన ఇంటికి రాకపోతే ఎలా అనుకొని దేవాకి చెప్తుంది, నాకు ఆ అమ్మాయి ఇంటికి రావడం కావాలి, మీరిద్దరు కలిసి ఉండాలి అని. అమ్మాయి ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా అంటే, నువ్వేం చేస్తావో నాకు తెలియదు, నువ్వు ముందు అమ్మాయిని అయితే తీసుకురా అన్నట్టు చెప్తుందనమాట. అయితే దేవా ఎంతసేపటికి మిథునకు ఫోన్ చేసినా ఫోన్ లిఫ్ట్ చేయడం లేదని డైరెక్ట్గా ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంట్లో ఏమో పెళ్లి గురించి మాటలు జరుగుతూ ఉంటాయన్నమాట. అప్పుడే ఇక ఈ హరివర్ధన్ మాటలకు మిధున ఏం చెప్పాలో తెలియక ఆదిత్య ఆత్రంగా చూస్తూ ఉంటాడు. మిధున ఒప్పుకో, ఎస్ అని చెప్పు, ఎస్ అని చెప్పు అని. కానీ తనకి ఏం చెప్పాలో అర్థం కాదనమాట. ఇంకా మిధున వాళ్ళ అమ్మ కానీ ఇంట్లో వాళ్ళందరూ ఎదురు చూస్తూ ఉంటారు. మిధున చెప్పే తన నిర్ణయం కోసం ఇంట్లో అందరూ ఎదురు చూస్తూ ఉంటాడు. అయితే ఆ సమయంలోనే దేవ వెళ్ళి ఇంట్లో అందరి ముందు నిలబడ్డము, హరివర్ధన్కి కోపం రావడము, మిధున ఆపడము, నాన్న ఆగండి, అతను నాకు తాళి కట్టిన భర్త, నా ముందు అతన్ని మీరు అమర్యాదగా మాట్లాడితే నేను చూస్తూ ఊరుకోలేను, అసలు ఎందుకు వచ్చాడు ఏంటో నేను కనుక్కుంటాను అని చెప్తే, ఎన్నిసార్లు ఫోన్ చేయాలి, ఎందుకు ఫోన్ లిఫ్ట్ చేయవు, అయినా నీకు ఒక విషయం చెప్పనా, నేను అప్పుడు ఒక డాక్యుమెంట్స్ తీసుకొచ్చి కబోర్డ్లో పెట్టాను కదా, అవి కనిపించడం లేదు, ఎక్కడ పెట్టావు అంటే, నేను కాసేపు మీతో పర్సనల్గా మాట్లాడాలి అని మిధున దేవాతో చెప్తుందనమాట. ఏం మాట్లాడాలి ఏంటి అని చిరాగ్గా అడుగుతాడు. ఇంకా ఈ ఆదిత్య వీళ్ళందరూ ఉండడం చూసి దేవాని అడుగుతాడనమాట, ఓహో పెళ్ళి సెట్ అయిందా అయితే, అమ్మయ్యా హ్యాపీగా పెళ్లి చేసుకొని ఆ లాయర్ బాబుతో సెటిల్ అయిపో నువ్వు అన్నట్టు మాట్లాడతాడు. అసలు నీకేం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా, నాకు పెళ్ళి అంటే నువ్వు హ్యాపీగా ఎలా ఉండగలుగుతున్నావు, కొంచెం కూడా నీకు బాధ అనిపించడం లేదా అని మిధున అడిగితే, నాకెందుకు, నాకేం బాధ లేదు, సరే డాక్యుమెంట్స్ ఎక్కడ పెట్టావో చెప్పు అని డాక్యుమెంట్స్ గురించి తెలుసుకొని వచ్చేస్తాడు. ఆ తర్వాతే స్టార్ట్ అవుతుంది దేవా విషయంలో అసలైన ట్విస్ట్ అనమాట. ఇంటికి వచ్చినప్పటి నుంచి మిథున మాటలే గుర్తొస్తూ ఉంటాయి. నాకు ఆదిత్యతో పెళ్ళి, నేను ఒప్పుకుంటున్నాను, ఒప్పుకోనా అని అడిగితే అది నీ ఇష్టం అని చెప్పేసి ఉంటాడు కదా. ఇంకా ఆ మాటలే గుర్తుకొస్తూ ఉంటాయి అనమాట. అయినా ఆ పిల్ల ఎవరెవరినో పెళ్లి చేసుకుంటే నాకెందుకు బాధేస్తుంది, నేను ఎందుకు ఇంతలా డిస్టర్బ్ అవుతున్నాను, పోనీ తన జీవితం బాగుపడుతుంది కదా, నేను ఆవేశం చేసిన తప్పుకి అటు అమ్మాయి జీవితం నాశనం అయింది, ఎందుకు బలవడం చేసుకొని అని ఒకవైపు అనుకుంటాడు. కానీ తనకు తెలియకుండానే తన మనసులో ఒక తెలియని బాధ గుండె చివుక్కుమన్నట్టు అనిపిస్తూ ఉంటుంది, తను వేరే వాళ్ళు పెళ్లి చేసుకుంటుంది అని. కానీ మిథున ఒక మాట కూడా చెప్పుంటుంది, పెళ్ళి ఆఖరి నిమిషం వరకు నీ కోసం నేను ఎదురు చూస్తాను, నువ్వు నా కోసం వస్తావన్న నమ్మకం నాకు చాలా ఉంది, నేను ఎదురు చూస్తూ ఉంటాను, నువ్వు వచ్చి పెళ్ళి ఆపేసి నన్ను మన ఇంటికి తీసుకుని వెళ్ళాలి అని. అది జరగని పనిలే అన్నట్టు అనుకుని వచ్చేస్తాడు. ఇంటికి వచ్చినప్పటి నుంచి మిథున జ్ఞాపకాలతో సతమతం అయిపోతున్న దేవాకి సడన్గా ఒక వెలుగు లాంటిది వచ్చి మిథునతో జరిగిన పెళ్లి గురించి మొత్తం తన కళ్ళకు కట్టినట్టు చూపిస్తూ ఉంటుందన్నమాట. అయితే నిజంగా నేను తప్పు చేస్తున్నానా, నేను మిథునను దూరం చేసుకుంటున్నానా, దూరం చేసుకుని నేను బ్రతకగలనా, ఉండగలనా, ఇలాంటి ఫీలింగ్స్ అయినా నా జీవితంలో పెళ్ళి ప్రేమకి చోటు లేదనుకున్నాను, కానీ ఎందుకు నన్ను మిథున ఇంతలా డిస్టర్బ్ చేస్తుంది అని. నిజంగా తాళిబంధం అంటే ఇదేనా, దైవమే మమ్మల్ని ఇద్దరిని కలిపిందా అంటూ ఒక్కసారిగా దేవ ఆలోచనలో పడిపోతాడు. తన తప్పు తను ఆల్మోస్ట్ తను తెలుసుకున్నట్టుగా అనిపించేస్తుంది అనమాట తనకి. అందుకని పరుగు పరుగున పెళ్లి సమయానికి వెళ్ళి ఇంట్లో వాళ్ళు కూడా మిథున మనసు మారకముందే పెళ్లి చేసేయాలని త్వరగా ముహూర్తం పెట్టేస్తుంటారు. పెళ్లి ఆఖరి నిమిషంలో దేవా వెళ్ళడము, మిథున దేవాన్ని చూడడము, నువ్వు నా భార్యగా నేను ఒప్పుకుంటున్నాను, మనం వెళ్ళిపోదాంరా మన ఇంటికి అని చెప్పడము, మిథున దేవాతో పాటు వెళ్ళిపోవడం అంతా ఫటాఫట్ అంటూ జరిగిపోతుంది అనమాట. ఆ తర్వాత జరగబోయే పరిస్థితులే ఎలా ఉండబోతాయి అనేది నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాం. హరివర్ధన్కి ఇటు దేవా కుటుంబానికి ఇది పెద్ద.